జయ శ్రీమన్నారాయణ. అడియన్ ramanuja dase VARALAKSHMI అందరికీ అనేక దాసోహాలు తెలియజేస్తుందండి. భగవత్ రామానుజుల వారి తిరునక్షత్రం సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రవచనాలు ఏర్పాటు చేశారు. చెన్నకేశవ స్వామివారి దేవస్థానం, చెరుకువాడ గ్రామం, పెనుగొండ మండలంలో ప్రవచనాలు ఏర్పాటు చేశారు. ఈ రామానుజదాసికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇచ్చిన విషయం తిరుమల రామానుజుల వారు గురించి అన్నమాట. ఆ తిరుమల రామానుజుల వారికి ఉన్న సంబంధం ఏంటి అంటే గనక అనేక కారణాలు ఉన్నాయండి. దివ్య ప్రబంధాల్లో ఆళ్వార్లు వెంకటేశ్వర స్వామి వారిపై తిరువేంకటముడయాన్పై 250 పాసురాలు పైగా పాడారు. రామానుజుల వారి మేనమామ తిరుమల నంబి తిరుమలకి వచ్చి పుష్ప కైంకర్యం చేస్తూ అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. రామానుజుల వారి యొక్క అనుమతితో అనంతాల వారి భార్యతో సహా తిరుమల వచ్చి చెరువును త్రవ్వి తోటను పెంచి పువ్వులను పుష్పాలను శ్రీవారికి అర్పణ చేస్తూ ఉండేలాగా ఏర్పాటు చేశారు భగవత్ రామానుజుల వారు. తిరుమల 108 వైష్ణవ దివ్య దేశాలలో ఒకటి కదండి. వైష్ణవులందరూ కూడా ఈ దివ్య దేశానికి వస్తారు. అలాగా ఉన్న దివ్య దేశంలో పూజాది కార్యక్రమాల్లో అనేక లోపాలున్నాయని వాటిని సరిదిద్దడానికి 3 సార్లు తిరుమలకి మోకాళ్ళ మీద దేకుతూ రామానుజుల వారు తిరుమలకి వచ్చి అనేక సక్రమంగా కైంకర్యాలు జరిగేటట్టు చేశారు. అలాంటి కైంకర్యాలు, అనేకమైన కైంకర్యాలు, అనంతమైన కైంకర్యాలు ఆ తిరుమల తిరుపతి అంతా కూడా అభివృద్ధి చెందేలాగా అన్నీ సక్రమంగా చేసేలాగా ఏమేం చేశారు ఆ కైంకర్యాలని కొన్ని తెలుసుకుందాం. అసలు ముఖ్యంగా తిరుమల శ్రీనివాసుడికి తిరువేంకటముడయానికి శంకు చక్రాలను ధరింపచేసి జగదాచార్యులు అయ్యారు భగవత్ రామానుజుల వారు అన్న విషయాన్ని ముఖ్యంగా ఈ ప్రవచనంలో చెప్పబడుతుంది. జగతికే ప్రభువు నాయకుడు, అలాంటి తిరువేంకటముడయానికి, శ్రీమన్నారాయణుడి రూపంలో ఉన్న తిరువేంకటముడయానికి గురువు గారు జగద్గురువులు అయిన విషయం చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగా శంకుచక్రాలను అందించాక ఆయన తిరువేంకటముడయాన్ అని అందరికీ తెలియజేశాక బంగారు వ్యూహలక్ష్మి శుక్రవార అభిషేకాన్ని జరిగేలాగా చూశారు. ఇంకా ఈయన తిరుమల వెళుతూ ఆ మెట్లు దారిలో కొంత సమయాన్ని విశ్రాంతి తీసుకున్నారంట భగవద్ రామానుజుల వారు. అక్కడ అంటే అక్కడ మోకాళ్ళ పర్వతం అన్నమాట. అందుకని ఆ గుర్తుగా తోవ భాష్యకారులను ప్రతిష్ఠించారు. మనం ఇప్పుడు చూడవచ్చు. అక్కడ శ్రీవారి ఆలయంలో యోగ నరసింహ ప్రతిష్ఠ చేశారు భగవద్ రామానుజుల వారు. ఈ యోగ నరసింహస్వామికి తమిళంలో అలగియ సింగర్ అంటారు. అంటే అర్థం అందమైన సింహం అని అర్థం. ఇంకా అక్కడ పూలబావిలో భూదేవిని ప్రతిష్ఠించారు. పంచలోహ సీతాదేవి విగ్రహాన్ని రామానుజుల వారు ప్రతిష్ఠించారు. శ్రీవారి ఆలయంలో పరిసరాల్లో వృక్ష ఆరాధన అంటే సంపెంగ వృక్షం, చింత చెట్టు ఇవన్నీ కూడా వృక్ష ఆరాధనలో ఉండేలా చేశారు. సంపెంగ ప్రదర్శన చేసేటప్పటికి పవిత్రతను ఏర్పరిచారు. ఇంకా తొలి పూజ, తొలి నివేదన, తొలి దర్శనం వరాహస్వామికి జరిగేటట్లు చూశారు, ఏర్పాటు చేశారు, కైంకర్యం చేశారు భగవద్ రామానుజుల వారు. ఇంకా మాడ వీధులకు అనేక అనేక విస్తరణ కార్యక్రమాలు చేశారు. మాడ వీధుల్లో ఉత్సవాలకి అనుగుణంగా ఉండేలాగా అక్కడి ఉన్న అధికారులందరినీ కూడా అనుమతి తీసుకొని మాడ వీధుల విస్తరణ చేసి ఉత్సవాలు సక్రమంగా జరిగేటట్టు చూసిన ఘనత భగవద్ రామానుజుల వారిదే అన్నమాట. ఇంకా జీయర్ మఠ నిర్మాణం, దివ్య ప్రబంధాల అనుసంధానం, తిరుమలలో బ్రహ్మోత్సవాలు, గరుడోత్సవం రోజున గోదాదేవి మాలలను శ్రీవిల్లిపుత్తూరుని తెప్పించే ఏర్పాటు, తిరుచానూరు అలివేలు మంగమ్మకు సారి ఇచ్చి పంచమీ తీర్థం రోజున చేయడం, ఇంకా అనంతాల వారు గుర్తుగా అనంతాల వారి యొక్క ప్రతిష్టని పెంచడానికి అనంతాల వారి యొక్క ఉత్సవం, తిరుమల నంబి తీర్థ ఉత్సవం, ఇంకా అనేక రకాల ఉత్సవాలు, అనేక రకాల కార్యక్రమాలు, అనేక కైంకర్యాలు రామానుజుల వారు తిరుమలలో చేశారు. అలాంటి రామానుజుల వారికి ఆ కైంకర్యం అక్కడ సక్రమంగా జరిగేటట్టు చూశాక తిరుమలలో శ్రీరంగానికి వెళ్తానని అన్నారు. అనంతాల వారికి చాలా బాధ కలిగింది. రామానుజ మీరు వెళ్ళడం కుదరదు అంటే గనక రామానుజుల వారు తన యొక్క విగ్రహాన్ని తన కాలంలోనే ఏర్పాటు చేసి ఆ విగ్రహాన్ని ఆలింగనం చేసుకొని ఆ రామానుజుల వారి భాష్యకారులని అనంతాల వారు ప్రతిష్ఠ చేసేలాగా చేశారన్నమాట. ఇక్కడ ఇన్ని కైంకర్యాలు చేసిన రామానుజుల వారు ఇక్కడ ఎలాగుంటారు అంటే గనక స్వామివారు ఎక్కడ ఉంటారు అంటే రామానుజుల వారు శ్రీవారి ఆలయం విమాన గోపురం దాటిన తరువాత ఉండి ఎదురుగా భాష్యకారులను ప్రతిష్ఠ చేశారు అనంతాలవారు అన్నమాట. ఈ విధంగా తిరుమలకు రామానుజుల వారికి ఉన్న సంబంధాన్ని ఈ ప్రవచనంలో చెప్పబడుతుంది. జై శ్రీమన్నారాయణ.
అక్కడికి మొత్తం మిగతా ఉన్న విషయాలన్నీ కూడా మనం తిరుమల లైన్లో వెళ్ళినప్పుడు, లోపలికి వెళ్తున్నప్పుడు అక్కడ చుట్టూ ఏమున్నాయో అవి మాత్రం చెప్పుకున్నాం. అవి చెప్పుకుంటూ వాటికి కైంకర్యాలు రామానుజుల వారు ఏం చేశారో చెప్పుకున్నాం. అసలు రామానుజుల వారికి తిరుమలకి ఉన్న సంబంధం ఏంటి అనే విషయం తెలుసుకున్నాం. రామానుజుల వారికి పూర్వం ఆడవాళ్ళు అందరూ కూడా వారి యొక్క పాటలు అంటే పాసురాలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రామానుజుల వారికి తిరుమలకి ఉన్న సంబంధం చిన్న చిన్న కథ ద్వారా చెప్పుకున్నాం. ఇక్కడ చిన్నవాడికి పెద్దవాడికి కూడా అందరికీ కూడా అర్థం ఉంటుంది. ఎందుకంటే మనం తిరుమల వెళ్ళినప్పుడు అప్పుడు మనం ఈ కోవిల్లో ఈ ఊళ్ళో ఈ విషయం చెప్పుకున్నాం కదా అని మనం వచ్చేలా మనం వినాలి అంటే కనుక మైండ్ జాగ్రత్తగా పెట్టుకుని కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు అంతా అర్థం అవుతుంది. అలాగా అంతకు ముందు అంటే రామానుజుల వారి ముందు పాసురాలు పాడారు అనేది ఒక విషయం సంబంధం. రెండు అనంతాల వారు, తర్వాత పెరియ తిరుమల గారు అక్కడ ఉండటం వాళ్ళ ద్వారా రామానుజుల వారు తెలుసుకుంటారు. చూడండి, మనం ఎన్నో ఊరు వెళ్తాం, ఆ ఊళ్ళో ఉన్న విషయాలు మన చుట్టాలు ఎవరైనా ఉంటే ఆ ఊళ్ళో విషయాలకి అక్కడ విష్ణు సహస్రం చదువుతారా, లేకపోతే గోవిందనామం.
పదివి నీవే గతివి నీవే రామానుజ రామానుజ జయ జయ రామానుజ రామానుజ జయ జయ రామానుజ.
బయటికి తీసుకొచ్చండి స్వామి.
పల్లాండు.